దుబ్బాక బస్టాండ్ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పద్మశాలి సంఘ నాయకులు. దుబ్బాక బస్టాండ్ ఆవరణలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ ముత్యం రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, గూడూరు శ్రీనివాస్ ఈ ప్రాంతంలో ఉన్న పద్మశాలిల గురించి అధ్యయనం చేయించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించారని, పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో కీలక బాధ్యత వహించారని వారు తెలిపారు. పద్మశాలీలు అనేక సంవత్సరాల కల పద్మశాలీల కార్పొరేషన్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఆనతి కాలంలోనే పద్మశాలీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలీల అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని మత్స శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు అనంతుల శ్రీనివాస్, ఆత్మ కమిటీ మాజీ director Sriram Narender, Congress party youth general secretary Akula Bharat తదితరులు పాల్గొన్నారు.
చూస్తున్న పద్మశాలకు ఒక కార్పొరేషన్ కావాలని గత 20 ఏళ్ళ నుంచి కొట్లాడితే కూడా ఏ ప్రభుత్వాలు పట్టించుకోక ఈరోజు రేవంత్ రెడ్డి గారు గెలవగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముందుగా 16 కార్పొరేషన్లలో ఏర్పాటు చేసి అందులో పద్మశాలికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నేత కార్మికుల స్థితిగతులను తెలుసుకొని ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు దుబ్బాక పక్షాన, పద్మశాలి పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడి ప్రాంత విషయాలు కూడా కొన్ని గతంలో శ్రీనివాసరెడ్డి గారితో ఈ రేవంత్ అన్న గారికి చర్చించడం జరిగింది. ముందుగా క్యాబినెట్ సబ్ కమిటీలో 16 కార్పొరేషన్లో రెండో కార్పొరేషన్నే మన పద్మశాలి కార్పొరేషన్గా ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయం. అందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.
ఏర్పడినటువంటి కొద్ది కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలను గుర్తించి ముఖ్యంగా స్వర్గీయ ముత్యంరెడ్డి గారు, వారి తర్వాత వారి తనయుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలీల బతుకుల గురించి, వీరి ఆకలి చావుల గురించి ప్రభుత్వం దగ్గర నివేదిక సమర్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి 16 కార్పొరేషన్లో రెండవ కార్పొరేషన్గా పద్మశాలికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలం అందరం కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలీల బాగుల కోసం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పద్మశాలీలందరూ కూడా సంతోషించదగ్గ విషయంగా మేమందరం కూడా అభిప్రాయపడతా ఉన్నాం. ఈరోజు గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం వారి వ్యక్తిగత స్వార్థాల కోసమే చెప్పారు తప్ప ఏ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి చేనేత కార్మికుల కోసం ఏ రోజు కూడా హామీ చేయలే. గతంలో ఉన్నటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారి ముద్దుల తనయుడు కేటీఆర్ గారు వచ్చినప్పుడు చేనేత పరిశ్రమకు, చేనేత కార్మికుల కోసం ప్రత్యేకంగా కోటి రూపాయలు శాంక్షన్ చేస్తున్నామని చెప్పారు. అది ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలను గుర్తించి ఈరోజు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలందరం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అండగా దండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.